హాయ్ అండి, హాయ్ హాయ్ హాయ్. నేను చాలా బిజీ అండి. ఎందుకో తెలుసా అండి? అమ్మ వచ్చిందండి, ఆవకాయ పెడుతుంది. ఒక్కరోజు కష్టపడితే సంవత్సరం మొత్తం ప్రశాంతంగా ఇష్టంగా తినచ్చండి అందరూ. ఏమంటారు? చూసారా ఎంత హెల్ప్ చేస్తున్నారో. ఈసారి ఏంటో టైం కలిసి వచ్చేసిందండి. మా బావ కూడా ఒక చెయ్యేశారు. చూస్తున్నారా ఎంత కష్టపడుతున్నారో. మీ ఇంట్లో ఆవకాయ రెడీ అయ్యిందా? మా ఇంట్లో ఆవకాయ రెడీ అయిపోతుందండి. చూస్తున్నారా ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుందో చేయడం.
చాలు చాలు చాలు, సరిపోతుంది, సరివేస్తానండి.
ఆవు పిండి కలిపేశారు. కారం అండి, చూసారా ఎంత ఎర్రగా ఉందో కారం, మంచి కలర్ అండి. సాల్ట్ అండి, ఎన్ని రకాలు వేసినా సాల్ట్ వేయకపోతే టేస్ట్ రాదు కదండి.
చాలు సాల్ట్ తర్వాత కలిపి.
సాల్ట్ కూడా వేసేసారు. ఏంటి అనుకుంటున్నారా? మెంతులండి. టేస్ట్ కోసం మెంతులు కూడా వేస్తారు కదా. ఆవు పిండి అండి. ఎన్ని మెంతులు వేసినా ఆవు పిండి కూడా వేస్ట్ అనే కదండి, దాని టేస్ట్ వస్తుంది. కొంచెం వెల్లుల్లి పేస్ట్ అండి.
ఎల్లుల్లిపాయ.
మనం ఎన్ని రకాలు వేసి ఎంత ఇదిగా చేసినా అమ్మలు అమ్మమ్మలు పెట్టందే దాని టేస్ట్ రాదు కదండి. ఇవన్నీ కలిపేశారు కదండి. దానిలో ఆయిల్లో వేసిన ముక్కలు కూడా మళ్ళీ వేసి మొత్తం కలుపుతున్నారండి. కలుపుతుంటేనే నోరు ఊరిపోతుందండి వాసనకి. ఎంతసేపు వెయిట్ చేయాలో కదా ఇది రెడీ అయ్యి తినాలంటే. టైం 3 అయిందండి, ఇంకా భోజనం చేయలేదు తెలుసా అండి.
ఎందుకంటే
ఎందుకో తెలుసా అండి? ఈ పచ్చడి ఎప్పుడవుతుందో లాస్ట్లో అన్నంతో కలుపుకొని ముద్దలు తింటే దాని టేస్ట్ వేరు కదండి.
వేసి
అందుకేనండి వెయిటింగ్, బావతో సహా. మీరు కూడా అంతేనా అండి? ఫినిషింగ్ వచ్చేస్తోందండి. ఆయిల్ పోస్తున్నారు. చూస్తుంటూనే ఎందుకులేండి చెప్పడం, మీరే చెప్పండి చూసి ఎలా అనిపిస్తుందో.
చూసారా అండి, ఈ సమ్మర్కి ఈ ఇయర్ మా ఆవకాయ రెడీ అయిపోతుందండి. ఫస్ట్ అన్నం మాత్రం మా కాకమ్మకండి. ఓకేనా అండి? అన్నము రెడీ, ఆవకాయ రెడీ అండి. ఇక మేమేనండి తినడానికి రెడీ అవ్వాలి. అమలు, సాయి, ఎమ్మి ఎమ్మి ఆవకాయ రెడీ అయ్యింది. మేము కూడా రెడీ అయ్యామండి ముద్దల కోసం వెయిటింగ్. మీకు కావాలా? వచ్చేయండి వచ్చేయండి. ఆవకాయ కలపటము అయ్యింది, అన్నం కలపటము అయ్యింది. ఇక మేమేనండి తినాలి ముద్దలు.
చేసి పెడితే
చూసారా, ముద్దలు చేస్తుంది అమ్మ.
దగ్గర పెట్టుకుంటారు.
రెడీ.
ఓకే.
చూసారా, మా హేమంత్ తింటున్నాడు. హాయ్, ఆవకాయ సూపర్.
హాయ్.